ఆయనకు బండి తలసేయి దాంట్లోనే ఉందంట చూడు. పోయిరా పోతా మీ ట్రయల్ గిట్ట పోతే పోయిరా. అయ్యో నీకేమన్నా అయ్యో బండి మీద కొద్దిగా ఇప్పుడు వచ్చినాక ఒక రౌండ్ పోయి వచ్చినాక తృప్తి ఉంటుంది. చూడకముందు చూసిన దానికి తేడా అదే. మేమంటే బై రోడ్ తెత్తాం కానీ పదిహేను వందలు. నువ్వు కూడా ఈడదాకా వచ్చినావు కదా చూసుకో. ఇక్కడ ప్యాడ్ ఖరాబ్ అయి ఉంది సార్.
మామూలుగా నడిపోయింది బండి.
ఈ పిల్లాడే నడిపిండు మొత్తం. ఇక డోర్లో రస్టింగ్ ఉంది మొత్తం కింది వరకు.
చెప్పారు నీకు లైట్లో ఇచ్చినాను. ఇంకో ట్రిప్ కదా, నేను ఇంకో ట్రిప్ పోలే కదా, నాలుగైదు ట్రిప్ కదా.
ఏంటిది
అయితే చిన్న కార్లు పట్టకపోయినాం కదా, రెండింటిలో పట్టే అంత లేదు బంపర్. నేను దీన్ని పెట్టి మనం అనుకున్నాను బంపర్. నేను నెక్స్ట్ ట్రిప్లో ఇస్తాను మీకు.
డిక్కీలో ఓకే, ఎక్కడేం డ్యామేజ్ లేదు. కానీ నేను నిన్నంతా ఈ బాటిల్ గిటిల్ అవి పెట్టే వరకు చూపెట్టేస్తా. వెనకాల డోర్లకు ఏం రస్టింగ్ రాలేదు కానీ ముంగట రెండు డోర్లకు రస్టింగ్ వచ్చింది. టైర్లు కూడా అట్లా అట్లనే ఉన్నాయి. డోర్లు ఒరిజినలే కానీ ఇప్పుడే రస్టింగ్ స్టార్ట్ అయింది. అబ్బో రీడింగ్ ఎనభై నాలుగు వేలు ఉంది, అబద్ధం. మ్యూజిక్ సిస్టమ్ అయితే మంచిదే ఉంది, కంపెనీ కావచ్చు. ఆల్టో కోసం చేసింది అది. Right sir, thank you. అయిపోయిందా పేమెంట్? Happy journey. ఎప్పుడు తీసుకెళ్తారు బండి?
Saturday.
Okay sir, right. Front position original ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet కూడా ఒరిజినల్. బానట్ ఒరిజినల్ కానీ బానట్ ఇవి ఇంజిన్స్ కొత్త వేసినట్టున్నారు. లోకల్ అప్రాన్ ఓకే ఉంది. Right side chassis okay. Engine అయితే ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ ఒరిజినల్ ఉంది. లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, లోపల రస్టింగ్ లేదు. దారా January manufacturing, April registration.
August eighth month.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు నైన్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియోస్తుంది ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Maruti Alto K ten V X I బండికి
పవర్ విండో చూస్తున్నావా అన్న? రెండు రెండు.
ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ పవర్ విండోది అది బాక్స్ లేదు మీకు, అది కూడా నేను వీడియోలో చూపెట్టిన. కస్టమర్ ధర ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పన్నెండు జనవరిలో తయారైంది, రెండు వేల పన్నెండు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఫ్రంట్ రెండు డోర్లకు కింది భాగంలో రస్టింగ్ వచ్చింది, అది కూడా మీకు వీడియోలో చూపెట్టిన. గ్లాసు ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. మనకు తెలిసిన లోకల్ డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ది బండి. కస్టమర్ ధర లక్ష ఎనభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, టైర్లు కూడా థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి స్టెప్నీతో సహా. పవర్ స్టీరింగ్ వచ్చి ఫ్రంట్ అండ్ పవర్ విండోస్ వస్తే వెనకాల మాన్యువల్ ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఒక సారీ ఎనభై చిల్లర రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ కాదు, ఎందుకంటే రెండు వేల పన్నెండు జనవరిలో తయారై రెండు వేల పన్నెండు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయిన బండి ఎనభై వేలు రీడింగ్ అంటే నమ్మలేము. కస్టమర్ ధర లక్ష ఎనభై ఐదు వేలు చెప్తుండు, ఇన్సూరెన్స్ లేదు, టైర్లు లేవు, రీడింగ్ గ్యారంటీ కాదు. ఇవి బండిలో ఉన్న మైనస్లు. Maroon colour Maruti Alto V X I, Andhra Telangana ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి ఒకవేళ తెలంగాణ లోకల్ వాళ్ళు కొంటే కస్టమర్ సీసీ పేపర్ ఇస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి పదివేలు అయితే వన్ మంత్ టైం పడుతుంది. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కొంచెం లేట్ కూడా కావచ్చు. మీరు ఆగేది ఉంటేనే ఈడి దాకా రారి, ఆగకపోతే రాకురి, మళ్ళీ మీ టైం మా టైం ఇద్దరు టైం వేస్ట్ కావద్దని చెప్తున్నా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.